అందరికీ నమస్కారం. జంట నగరాల కాపు సంఘాల ప్రతినిధులకు, నా తోటి సోదరులకు, సోదరీమణులకు ఈ నెల 21వ తారీఖు ఉదయం 10:30 గంటలకు శ్రీకృష్ణ గార్డెన్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, అలానే గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి మధ్యన ఉన్నటువంటి సన్నిహిత్యానికి, అలాగే కాపులు మరియు జనసేన బీజేపీతో ఉన్నటువంటి సన్నిహిత్యానికి ఒక పరిచయ వేదికగా తెలంగాణలో ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు ఎన్ రామచంద్రరావు గారి వారిని మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారిని ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయడం జరిగింది. వారు రావడం జరుగుతుంది. ఈ ఆదివారం 21వ తారీఖు ఆదివారం ఉదయం 10:30 గంటలకు శ్రీకృష్ణ గార్డెన్కి ఒక పరిచయ వేదికగా కాపు సంఘాలతో ఒక మంచి వాతావరణాన్ని create చేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కావున పవన్ కళ్యాణ్ గారు అలాగే మోడీ గారు ఆశయ సాధనలో భాగంగా కాపులు కూడా ఎప్పుడూ ఎల్లప్పుడూ వారి ఆలోచన విధానానికి అనుగుణంగా ఇప్పుడు వెళ్తున్నటువంటి సందర్భంలో పరిచయ వేదిక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ 10:30 గంటలకు శ్రీకృష్ణ గార్డెన్కి విచ్చేసి వారితో కాసేపు వారితో మాట్లాడిన తర్వాత భోజనం స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రతి ఒక్క కాపు కుటుంబానికి, ప్రతి ఒక్క కాపు సోదరి సోదరిమణులకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మీ జి పద్మప్రసాద్.
मेरे साथ पवन है। ये पवन नहीं, आंधी है।